ఈ తాగుబోతులు ఏదో చేసేలా ఉన్నారమ్మో.
ఆగండి ఆగండి. మిట్ట మధ్యాహ్నం పట్ట పగలు ఒక పరాయి ఆడస్త్రీని తరువుకు రావడానికి మీకు సిగ్గులేదు?
అంత దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తే మమ్మల్ని వదిలేస్తే నిన్ను తగులుకున్నది, దానికి సిక్కుందా లేదా అడుగు.
ఏంట్రా కౌంటర్లు వేస్తున్నావా?
క్వార్టర్ కూడా వేసాం.
చిచ్చి, మందు తాగు ఒక అమ్మాయిని రేప్ చేయడానికి వచ్చారా? తాగుబోతే ఎదవలారా.
హలో సారు, 68 రూపాయలు క్వార్టర్ అనుకొని ఇద్దరం సెరిసామే ఆయన చెప్పురా.
అది రెండు స్ట్రాంగ్ బీర్లు ఎత్తి దించకుండా తాగింది. అదా తాగిపోతూ
మేమా?
చిచ్చి, అబద్ధం చెప్తారండి.
కరెక్టే.
కరెక్టేరా, జరగదు. ఏ రావే.
రేయ్, ఇదే అచ్చితే ఈడు గుళ్ళ నగలు దొబ్బేడా ఈడే.
అయ్య బాబు, గుర్తుపడేశారు. అసలు దొరకకూడదు.
రేయ్, ఆగరా.
ఎంత దూరం వస్తారా బాబు?
తులసి, అటు వదలొద్దు.
రన్నింగ్ కాంపిటీషన్.
కన్నగడి ఏదో.
ఎరా, మా ఊరు గుడిలో దొంగతనం చేసి ఇలా వేషాలు వేసుకుని తిరుగుతావా? నగలెక్కడ్రా?
నాకేం తెలియదండి, నన్ను వదిలేండి బాబు.
ఎక్కడికి వెళ్ళి రాగలగా.
రేయ్, వీడికి సిఐ ఆదినారాయణ కరెక్ట్, వాడికి అప్ చెప్దాం. ఫోన్ చేయరా.
బాబా బాబా, అంత మంచి చేయొద్దండి, నాకు లేకుండా చెప్తానండి. ఆపండి, ఇక్కడెక్కడే ఇక్కడే
శ్మశానంలో తీసుకొచ్చాడేంట్రా?
ఎక్కడైతే సేఫ్టీగా ఉంటుందనండి. రండి. బెదరు, కుండ పోయింది బెదరు, ఎవడో కొట్టే ఉంటాడు.
నగల గురించి అడుగుతుంటే కొండ గురించి ఏడుస్తాడేంట్రా?
ఆ నగల కుండలోనే పెట్టే బెదరు.
వీడి వల్ల ప్లాన్ అంతా నాశనమైంది. అమ్మయ్యా, నగలు దాచేశాంరా.
ఇక్కడ సేఫ్ ఏనంటావా?
ఆయన ఎవరు? సత్య హరిశ్చంద్రుడు. ఆయన నమ్మకపోతే ఇంకెవరిని నమ్మలేం. ప్రస్తుతానికి ఇదే మన సేఫ్టీ లాకర్. ఈ కేసు కొంచెం వేడి తగ్గేంత వరకు ఈ నగలు ఇక్కడ ఉండడమే కరెక్ట్. ఒక 6 నెలల వరకు నీ దారి నీది, నా దారి నాది.
ఈ 6 నెలలు పోలీసులు కనపడకుండా తిరగాలి.
యథవేషాలకి నిజం చెప్పు.
నిజమే చెప్తున్నాడు, ఈ వేషం వేసింది దానికోసం.
ఇంకెవరు కొట్టేస్తుంటారు? నీ పార్ట్నరే కొట్టుంటాడు. ముందు ఆడు ఫోన్ కొట్టు.
తీ ఫోన్ కొట్టు.
స్విచ్ ఆఫ్ అవుతుందండి. 6 నెలల వరకు నన్ను తీయద్దని చెప్పి ఆడే కొట్టేశాడండి. నమ్మక ద్రోహి.
15 రోజుల్లో వాడికి వాడే దొరికితే సరి.
నువ్వేం చేస్తావో తెలియదు. వాడు దొరికేంత వరకు నువ్వు నాతోటే ఉండాలి. వాడు ఎలాగైనా దొరకాలి.
అలాగే బ్రదర్, ఆడు వాళ్ళకి గతి పట్టింది. ఆడు దొరకాలి చెప్తాను.
సరే పద.
పదండి.
ఇలాంటప్పుడు వికెట్ పడితే బాగున్ను.
ఒరేయ్, ఈ ఓవర్లో 2 వికెట్లు పడతాయి, నా దగ్గర 5,000 వేసుకో.
ఇంకా 2 బాల్స్ ఉన్నారా? 2 వికెట్ ఎలా పడతాయి బే?
సెలవు పెట్టి మరీ చేంజ్ చేసి చెప్పు తెంపుకుని దీనికోసమా? దీని అమ్మ టేస్ట్.
వికెట్ పడింది రాయ్, మనం గెలిచాం.
ఆహా, అటు చూడు.
తాతయ్య.
ఎవర్రా తను?
ఇంకా అర్థం కాలేదండి, మన కొంపలో ఎల్ఈడి లైట్ వెలిగించడానికి వచ్చిన మీ చిన్న కోళ్ళు.
చెప్పు తెగిపోద్దురా రే. అదేలే తాతయ్య, తన అనాథ, పైగా మోగతి. నలుగురికి చెప్పుకోలేదు కదని ఐదుగురు కలిసి తను రేప్ చేయబోతుంటే.
అర్థమైందండి, టైంకి మీరు వెళ్ళి సింగిల్ గా సోలో ఫైట్ చేసి అమ్మాయి కొత్త జీవితాన్ని ఇద్దామని తీసుకొచ్చి ఉండి ఉంటారు అంతే కదా?
ఆపరా, పెద్దోళ్ళు మేము ఉంటుండే ఆడలా చూసుకుంటాడు. ఆవిడకి ఏం చేయాలన్నా మేమే చేయాలి. తమ్ముడు, ఆవిడ గురించి నువ్వు మర్చిపో. ఇక నుంచి ఆవిడని ఆటిన చూసుకుంటాం.
రండి, ఆకేసి పప్పేసి నెయ్యేసి పెడతాం.
ఏమంటుంది?
అదే మొక్కలేందే తనకు ముద్ద దిగదంటుంది.
మేము అంతే, రండి ముగ్గురు కలిసి ఆడుకుందాం.
నేను చెప్పింది చికెన్ ముక్క గురించి, పేక ముక్క గురించి కాదు. వండి చావండి.
పోరా.
పెళ్లిగాని మొగాళ్ళు ఇంట్లో వాడపిల్లని తీసుకొచ్చి పెట్టడం పర్లేదంటావా?
అమ్మాయిని పెడితే తప్పు గాని ఆవిడని పెడితే తప్పులే తాతయ్య, పైగా మోగది.
సర్లే దామ్మా.
రేపట్లోపు నువ్వు వడ్డీ కట్టకపోతే ఎల్లుండి నీ గేదెని తీసుకొచ్చి మా ఇంట కట్టేసుకుంటాను రా, అంతే మరి. ఏంట్రా సత్తి ఇటు వచ్చావు?
ఏం లేదండి, 30 ఏళ్ళు అప్పుకోసం వచ్చాను.
అదే సంగతి చెప్పు మరి, ఏం తాకట్టు పెట్టడానికి వచ్చావు?
అనసూయ అండి.
అనసూయ? ఆడపిల్లల్ని తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తానని ఏమతో చెప్పాడురా నీకు?
అనసూయ అంటే అమ్మాయి కదండి. ఇదండి.
అమ్మా అమ్మా, అనసూయ అంటే పామా? బొట్టుపోయి బొట్టుపోయి. అరే పావును తాకట్టు పెట్టుకుని ఎవడైనా డబ్బులు ఇస్తారా?
డబ్బులు ఏంటండి బాబు, డాలర్ ఇస్తారు.
ఎందుకు? కాటేపించుకోవడానికా?
బాబు దీని గురించి మీకు తెలియదు అనుకుంటా, దీని విషయంతో మెడిసిన్ చేస్తారు. ఆమె 50,000.
ఈ విషయానికి ఎంత విషయం ఉందా?
డౌట్ వస్తే కాల్ ఎంక్వైరీ చేసుకోండి.
అరే నాకు చిన్న డౌటు, అసలు నీ పావులో విషం ఉందని గ్యారంటీ ఏంట్రా?
ఆ చీటి చెప్తాను, కార్డు ఏం చేస్తాను?
కార్డు నేను కాదురా, వేయించుకునేవాడు వేరే ఉన్నాడు. అరే భద్రం, ఒకసారి నీ చెయ్యి ఇటు బయటపడాయమ్మా.
చేతులు కాళ్ళు లేవండి బాబు.
ఒరే జాతకం చూడటానికి రా వెదవా.
నాది 100 ఏళ్ళ జీవితం అని మొన్నే శర్మ గారు చెప్పారండి.
అది చూడటానికే రా చెయ్యమ్మందే.
అయితే చూడండి, అదేంటండి జాతకం చూద్దాం చెప్పి టీకా ఇచ్చారు.
టీకా కాదురా ఎదవా, నాకు పాము కాటేసింది. అవునరా, నాకు పాము. పరీక్షే కదా, ఎందుకు భయపడతావు?
బాబాయ్ ఒళ్ళు చెప్పడిపోతుంది. ఈరుడి పుచ్చుకొని చెప్పండి.
ఒరే సత్యబాబు, నీ పాములో విషం ఉందని నమ్మాను, వాటికి విరుగుడు ఇచ్చేసాయి.
ఇయ్యండి.
ఇయ్యి అవుద్ది.
అయ్యా
వెయ్యా?
అవునండి.
ఒరే ఆ కటింగు ఈ కటింగు బాగా వాడికి వచ్చేది వందేరా, 100తో పని అవుద్దా?
అయ్యా పేడాలు పోతుంటే బేరలాడతారండి బాబు. మీరేమంటే అయ్యో బాబు ఎరకపోతే చాలు బాబు.
వెయ్య.
ఎక్కడ పెట్టండి? ఇక్కడే.
ఒరే ఇన్ని డబ్బులు అక్కడే రా నీకు, పాము కాటెత్తే కానీ బయటికి రాలేదు.
నా చేత డబ్బులు అక్కడ దాస్తున్నానండి.
ఒరే ఆ డబ్బులు తీసుకుని విరుగుడు నేను ఎప్పుడే వస్తా.
దీనికి కంగారు పడిపోతాయంటయ్యా, రోజు మాకు 20 గంటలు ఎడతాయి.
ఒకటి చాలు, తగ్గిపోతుంది.
2 నిమిషాలు.
సత్తే, ఇదిగో 30,000.
ఆయ్ ఇగోండి.
ఈ రోజు నుంచి నీ పవన్ మేము తాకట్టు పెట్టుకుంటున్నాం. నెలకి 20 రూపాయలు వడ్డీ పావాడికి ఇచ్చేయి.
జాతకు చూసుకో, రోజు 2 గుడ్లు 2 ఎలగలు పెట్టా.
వాడు మనకి డబ్బులు తిరిగి ఇచ్చే వరకు ఈ పావును నువ్వు కన్న బిడ్డలా చూసుకోవాలా.
వడ్డీ డబ్బుల కోసం విషయాన్ని ఇంట్లో పెట్టుకుంటారా వెధవా?